హాయ్ అండి, welcome to Dodda's Kitchen. ఈరోజు దొడ్డాస్ కిచెన్లో పూరీ విత్ ఆలూ కుర్మా చేసుకుందాం. నా దగ్గర ఆశీర్వాద్ ఆటా ఉంది. మీ దగ్గర ఏ ఆటా ఉంటే అది ఒక 3 కప్స్ తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, ఒక హాఫ్ టీ స్పూన్ షుగరు వేసుకొని వాటర్ పోసుకొని మెత్తగా కలుపుకోండి. అది కూడా వాటర్ మొత్తంగా ఒకసారే పోసుకోవద్దు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకొని ఒక పల్చటి క్లాత్ని తడిపి వాటర్ అంతా పిండేసి పిండి మీద కప్పి పక్కన పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా మీకు పూరి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకొని పూరీలు ఒత్తుకోండి. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని నూనె వేసుకొని, నూనె బాగా వేడిన తర్వాత పూరీ వేసి పూరి రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆలూ కుర్మా కోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆలూని 2 పీసెస్గా కట్ చేసి వేసుకుని, అందులోనే ఒక క్యారెట్ కూడా వేసుకుని వాటర్ పోసుకొని క్యాప్ పెట్టేసి విజిల్ కూడా పెట్టి ఒక 2 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు 3 ఆనియన్స్, కొన్ని గ్రీన్ చిల్లీ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆలూని క్యారెట్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ వేరుశనగపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ సన్నగా తరిగిన అల్లం, ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, పసుపు, సాల్టు అన్నీ వేసుకొని, అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలూని క్యారెట్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనకి గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ని తెరులుతున్న వాటర్లో పోసి బాగా కలుపుకోవాలి. గ్యాస్ ఎప్పుడు సిమ్లోనే ఉండాలి, లేదంటే అది బాగా చిక్కపడిపోతుంది. అది చిక్కబడితే బాగా గట్టిగా అయిపోతుంది. కాబట్టి కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటుంది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.